హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మనిషి యొక్క తెలివితేటలు అనే అంశం గురించి పార్ట్ టూ వీడియో చేస్తున్నాను. పార్ట్ వన్ వీడియో కూడా చేశాను, అది చూసిన తర్వాత ఇది చూస్తే బాగా అర్థమవుతుంది. ఇంకా పార్ట్ టూ వీడియోలోకి వెళ్దాము. మనిషి యొక్క తెలివితేటలు. ఈ మనిషి యొక్క తెలివితేటలు అనేవి అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే, తల్లి కడుపులో పిల్లోడు పుట్టిన తల్లి కడుపులో పిల్లవాడు పడ్డప్పటి నుంచే ఈ తెలివితేటలు అనేవి వస్తాయన్నమాట. స్లోగా తెలివితేటలు అట్టా డెవలప్ అవుతూ ఉంటాయి. అలా చనిపోయేంత వరకు మనిషి యొక్క తెలివితేటలు అనేవి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, ఇలా అనేక రకాలుగా మనిషి యొక్క తెలివితేటలు అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. మనిషి బతికినంత కాలం ఈ మనిషి యొక్క తెలివితేటలు అనేవి అభివృద్ధి చెందుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత విషయం ఏంటంటే, ఆ తర్వాత పిల్లవాడి పెరుగుదల ఎలా జరుగుతుందంటే, ఇది కూడా పెరుగుదల అనేది ఇది కూడా ఒక వరుస క్రమంలోగా వరుస క్రమంలో జరుగుతుంది అన్నమాట. ఎలా అంటే, పిల్లవాడు ముందు పాకుతాడు, పాకిన తర్వాత కూర్చుంటాడు, కూర్చున్న తర్వాత నిల్ నిలబడతాడు, నిలబడిన తర్వాత నడుస్తాడనమాట. ఇలా పిల్లవాడి యొక్క పెరుగుదల జరుగుతుంది అన్నమాట. అయితే ఇది అందరిలో ఒకే విధంగా జరగదు. కొంతమంది పిల్లలు తొందరగా నడుస్తారు, కొంతమంది పిల్లలు స్లోగా నడుస్తారు అన్నమాట. అంటే వారి యొక్క జీన్స్ని బట్టి, వారి యొక్క తెలివితేటలను బట్టి, వారి యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి ఈ విషయం ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత పిల్లల్లో పెరుగుదల అనేది అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. ఒక దశలో వేగంగా, ఒక దశలో నెమ్మదిగా జరుగుతుంది. సో సపోజ్గా శైశవ దశ అంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది ఈ దశలో వేగం అనేది ఎక్కువగా ఉంటుంది, మిగిలిన దశలో కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా యుక్త వయసు ఉన్నప్పుడు కూడా పెరుగుదల అనేది కానీ తెలివితేటలు అనేవి కానీ ఎక్కువగా పెరగడం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. అది కూడా పిల్లల్ని బట్టి ఉంటుంది. కొంతమంది పిల్లలు ఎక్కువగా, కొంతమంది పిల్లలు తక్కువగా, కొంతమంది పిల్లలు మధ్యస్థంగా, ఇలా రకరకాలుగా ఉంటుంది.
అయితే ఈ పెరుగుదల అనేది అంటే శరీరంలో పెరుగుదల అనేది కానీ తెలివితేటలు పెరగడం అనేది కానీ ఎట్లా ఉంటుందంటే తల నుండి ప్రారంభమై క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. అంటే ఇప్పుడు తల నుంచి ప్రారంభమవుతుంది, తల నుంచి ప్రారంభమై కింది త శరీర భాగాలు విస్తరిస్తుంది. అంటే సపోజ్ చూడండి, చిన్నపిల్లలు తల పెద్దదిగా ఉంటుంది, శరీర భాగాలు చిన్నవిగా ఉంటాయి. ఇంకా కొంతమందిలో ఎట్లా ఉంటుందంటే మధ్యలో నుండి ఇట అంటే పొట్ట నుండి ఇట తలకు లేదా పొట్ట నుండి కాళ్ళకు ఇలా పెరుగుదల అనేది విస్తరిస్తుంది. ఇంకా ఇంకా ఏంటంటే ఇప్పుడు పిల్లవాడు ఏదైనా వస్తువును అందుకోవడానికి ప్రయత్నించినప్పుడు అందుకోవడానికి అందుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఫస్ట్ ఏం ఉపయోగిస్తాడంటే ఫస్ట్ భుజాలను ఫస్ట్ భుజాలను ఉపయోగిస్తాడు. భుజాలను ఉపయోగించిన తర్వాత ఏం ఉపయోగిస్తాడు? మోచేతులు ఉపయోగిస్తాడు. మోచేతులు ఉపయోగించిన తర్వాత ఏం ఉపయోగిస్తాడు? మణికట్టు ఉపయోగిస్తాడు. తర్వాత చేతి వేళ్ళను ఉపయోగిస్తాడు. ఇలా ఈ వరుస క్రమంలో ఉపయోగిస్తాడనమాట ఏదైనా వస్తువు అందుకోవడానికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. ఏంటంటే మనుషుల యొక్క సైకాలజీ ఎలా ఉంటుంది, శరీరం పెరుగుదల ఎలా ఉంటుంది, తెలివితేటలు ఎలా ఉంటాయి అనేది ప్రతి సామాన్య మానవుని కూడా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.